అండి నమస్తే, welcome back to our channel S L S fashion. మంచిగా జార్జెట్ విత్ సిమ్మర్ లైన్స్లో బోల్డ్ అన్ని కలర్స్ తెచ్చాను. జస్ట్ అండి మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. Just three hundred and ninety nine free shipping అనమాట. అసలు రమ్మన్నా రాదు ఈ శారీస్ ఆ కాస్ట్లో, ఇంత ఆఫర్ సేల్లో అసలు రమ్మన్నా రావు ఈ శారీస్. అట్లాంటిది మంచి ఆషాఢం ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. రెండోది how to book, website or WhatsApp bookings అండి. వెబ్సైట్లో వాట్సాప్లో ఎక్కడైనా బుక్ చేసేసుకోవచ్చు. వెబ్సైట్ అయితే ఈజీ టు క్లిక్, చకచకా వచ్చేస్తాయి, ఖచ్చితంగా మీకు ఆర్డర్ ప్లేస్ అవుతుంది. వాట్సాప్ అయితే చెప్పలేం, లిమిటెడ్ స్టాక్, ఒక్కొక్క కలర్లో ట్వంటీ ఫైవ్ థర్టీ, కొన్ని వచ్చేసి ఎయిటీ ఇట్లా ఉన్నాయి. ఏది ముందు అయిపోతుందో తెలియదు కాబట్టి లేట్ అయితే తిట్టుకోవద్దు, అంటే రిప్లై లేట్ అయినా సరే ఒకవేళ స్టాక్ లేదన్నా తిట్టుకోవద్దు. వెబ్సైట్ అయితే ఖచ్చితంగా బుక్ అయిపోతుంది, ఉన్నది టపటప అక్కడ బుక్ చేసేసుకోవచ్చు. సోల్డ్ అవుట్ తర్వాత వెబ్సైట్. వాట్సాప్ అయితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. సేమ్ వెబ్సైట్ అయినా ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఇంత ఫాస్ట్గా ఏంటంటే అలవాటు అయిపోయింది, వచ్చేస్తుంది అలాగా. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావల్లో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన డైరెక్ట్గా రావచ్చు. ఏమొస్తుందండి త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో? ఏమొస్తుంది చెప్పండి? త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో సిమ్మర్ లైన్స్ శారీస్ సూపర్ కదా, చాలా చాలా బాగున్నాయి. ముందు నెక్స్ట్ సైడ్ చూపిస్తున్నాను. జ్యువెలరీ బాగుంది కదా, ఆనియన్స్కి కొంచెం సిమిలర్గా, అసలు డిఫరెంట్ అండి. అసలు ఎంత బాగుందో చెప్పడానికి లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇది మిస్ చేసుకుంటే మాత్రం డైరెక్ట్గా ఎవరైనా పెట్టుకొని ఉన్నప్పుడు చూసారో ఇంకా మీరే అల్లాడిపోతారు, అయ్యో మిస్ చేసుకున్నానా రాలేదే అని చెప్పి, మాకు మిస్ అయిందా అని. అంత బాగుంది. డైమండ్ రెప్లికాలా ఉంటుంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. సూపర్ హైలైట్ నెక్ సెట్ అనమాట. వెబ్సైట్ అండ్ వాట్సాప్ ఎట్లా అయినా మీరు బుక్ చేసేసుకోవచ్చు. స్టాక్ వచ్చేసి మన దగ్గర ఒక ఫిఫ్టీ పీసెస్ ఏమో ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఉన్నాయని చెప్పను. ఏది కావాలి అన్నా చెక్ చెక్క ఆర్డర్ చేసేసుకోండి. ఇవాళ వీడియోలో అయితే చాలా బాగుంది. Micro plated premium quality. Quality wise అయితే నేను అసలు తగ్గను తెలుసు కదా, మంచి క్వాలిటీనే తెస్తాను. అట్ the same time అదేమన్నా నక్షి ఫినిషింగ్ ఉన్నా, మెహందీ ఫినిషింగ్ ఉన్నా, వేరే ఫినిషింగ్ అయితే చెప్పేస్తాను. ఇది micro plated premium quality gold finishing, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. సూపర్ హిట్ ఉందన్నమాట. ఇప్పుడు శారీస్ ఫస్ట్ రత్నావళి షేడ్ అండి. రత్నావళి విత్ రామా గ్రీన్ శారీ. శారీ వచ్చేసి సేమ్ యాజ్ it is ఇలా వస్తుంది.
మొత్తం సిమ్మర్ లైన్స్ మొత్తం చూడొచ్చు. సిమ్మర్ లైన్స్ అలా షైనింగ్ అవుతూ చాలా బాగుందా. పింక్ బార్డర్, దీనికి కూడా షిమ్మర్ లైన్స్ వచ్చాయా. బ్లౌజ్ కూడా అండి తోపు ఉంది. వేరే శారీస్కి వేటికి కూడా బాగా మ్యాచ్ అవుతుంది. హ్యాపీగా ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాం అనుకో, వేరే వేరే శారీస్కి అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. దీంతో లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకున్న బాగుంటుంది. జార్జెట్ షిఫాన్లోనే మంచిగా సిమ్మర్ లైన్ శారీస్ అండి. మీరు డైలీ వేర్కి యూస్ చేసుకుంటారు లేదా పార్టీ వేర్కి యూస్ చేసుకుంటారు, మనం యూస్ చేసుకునే దానికి తగ్గట్లుగా బ్లౌజ్ కానీ లేదు లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుంది. లుక్ అయితే దంచేస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువ బడ్జెట్లో ఏమొస్తుంది, ఏమి రాదు. అట్లాంటిది మంచిగా ఫ్రీ షిప్పింగ్ తోటి తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది ఆషాఢం ఆఫర్ సేల్లో. జార్జెట్ షిఫాన్ అనమాట శారీస్ అయితే. మన దగ్గర కొన్ని కలర్స్ వచ్చేసి ఎయిటీ ఉన్నాయి, కొన్ని వచ్చేసి హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, అంటే క్వాంటిటీతో ఉంది. చాలా బాగుంది శారీ అయితే. ఇలా రత్నావళి కలరు, అందుకనే నేను వేసుకొని చూపించట్లేదు. వేసుకొని చూపించాను అనుకో అదే కలర్ అడుగుతారు, నేను తీసుకురాలేను. అందుకని అలా కాకుండా ఈ శారీ వేసుకొని చూపిస్తున్నాను. టెంపుల్ బార్డర్ శారీ. ఈ శారీ కావాలి అన్నా ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేసినాను, చేయలేదు, షూట్ అయితే అయింది. ఇవి కూడా కావాలి అంటే దొరుకుతాయి. దీంట్లో కూడా బోల్డ్ అని కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది బాగుంది కదా, శారీ దగ్గరకు వస్తేనే అర్థమవుతుంది కదా మీకు సిమ్మర్ లైన్స్ అనేది. విడిగా చూస్తే టక్కున కనిపిస్తుంది. బాగుంది అనమాట, చాలా బాగుంది. స్కై బ్లూ, సీ బ్లూలు గట్రా కాదు, స్కై బ్లూ, మంచి స్కై బ్లూ కలరు. బ్లౌజ్ చూడండి బాగుందో అసలు. ఈ కలర్ బ్లౌజ్ దొరకదేమో అవుట్ సైడ్. చాలా బాగుంది. ఇలా సిమ్మర్ లైన్స్ తోటి మల్టీ యూజ్కి యూజ్ అవుతుంది మనకి బాగా. లాంగ్ ఫ్రాక్స్ ప్లాన్ చేయాలి అంటే మాత్రం ప్లాన్ చేయండి. నేనైతే మాత్రం ఒకటి కుట్టించేసుకుంటున్నాను. ఏ కలర్ అనేది ఇంకా తెలియదు కానీ మంచిగా లాంగ్ ఫ్రాక్స్ అయితే ప్లాన్ చేస్తాను. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు. లుక్ వైజ్ కూడా బాగుంటుంది. చాలా హైలైట్ ఉంది. మంచి శారీస్, మంచిగా georgette chiffon with shimmer line saris అనమాట. ఇందులో పళ్ళు ఏంటంటే ఉండి లేనట్టుగా చిన్న మిక్సింగ్లో వచ్చిందండి. ఇంకా అసలు ఇది కౌంట్లోకి తీసుకోవడం లేదు, ఇట్లా వచ్చింది జస్ట్ చిన్న మిక్సింగ్లో. అండ్ ఇంకొకటి వచ్చేసి నావీ బ్లూ విత్ పింక్ ఈ కలర్ కాంబినేషన్ ఇలా చూడండి. అన్నీ కూడా జెరీ వీవింగ్, అంతా కూడా self zari weaving, rough and tough use, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అయితే navy blue and pink colour కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంది. మంచిగా ఇలా షిమ్మర్ షైనింగ్ వస్తూ చాలా హైలైట్ ఉంది. ఇట్లా పళ్ళు అయితే ఇంక ఉండి లేనట్టుగా ఉంటుంది. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట, ఇలా పింక్ కలర్ బ్లౌజ్. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి పాచి గ్రీన్ అండి. అసలు రియల్గా దొరికిద్దో దొరకదు, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా బ్రింజాల్ కలర్, మన ఛానల్ ఫేవరెట్ కలరు ఇలా వచ్చేస్తుంది. మంచి షైనింగ్ ఉందా శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఫుల్ షైనింగ్ తోటి సిమ్మర్ లైన్స్, నార్మల్ వాష్ చేయొచ్చు, కలర్గా పోవడాలు గట్రా ఉండవు, అసలు ఏం కాదు. హ్యాపీగా నార్మల్గా యూస్ చేసేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ అందులో డిజైన్ చేసుకోవాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు. చిట్టి క్యూట్ పళ్ళు వస్తుంది.
అండ్ శారీ కూడా నేను సింగిల్ పిన్లో చూపిస్తున్నాను మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది. చాలా బాగుందన్నమాట. చిన్నగా అట్లా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ ఏంటంటే క్లాసీగా అనిపిస్తాయి. కొంచెం లైట్ షైనింగ్ అవుతూ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా. మామూలు శారీస్ అనుకోండి కొంచెం నార్మల్ ఉంటాయి కాబట్టి డైలీ వేర్కి ఓకే. ఇవి డైలీ వేర్కి క్లాస్గా ఉంటే కొంచెం రిచ్ లుక్ వస్తుంది. అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు కూడా లుక్ బాగుంటుంది. బాగుందా లేదా? బ్రింజాల్ విత్ పెసర గ్రీన్ కలర్. ఎప్పుడు అంటారు కదా వంకాయ కలర్ తెస్తారని, ఇప్పుడు ఎన్ని కలర్స్ తెచ్చారో చూడండి. చూద్దాం అసలు ఏ కలర్ ఎక్కువ డిమాండ్ వచ్చిద్దో. బ్లౌజ్ శారీ ఓవరాల్గా చాలా బాగుంది. సింపుల్ బడ్జెట్ శారీస్ అండి. ఆషాఢం ఆఫర్లో వచ్చింది నాకు కూడా. లేదు అంటే అసలు ఈ శారీస్ ఈ ప్రైస్లో మనకు రమ్మన్నా రావు. ఈజీగా సిక్స్ టు సెవెన్ హండ్రెడ్ ఉంటాయి ఈ శారీస్. అంత మంచి శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఏదో అలా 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 అల్లటప్పాగా ఏం లేవు. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది, లుక్ సూపర్ కదా. అన్నీ కూడా అండి సూపర్ హైలైట్ కలర్స్. ఇంకొకటి green with red, georgette with chiffon sari వచ్చేసి సిమ్మర్ లైన్స్తో వస్తుంది. మళ్ళీ ఏది కలరు I mean ఏది క్లాత్ చెప్పలేదు అనొద్దు. పళ్ళు ఇది ఇక్కడున్న చిట్టిగా ఇది ఇది బ్లౌజ్ అనమాట. Red colour sari too highlight. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మంచి మిరప పండు రెడ్ అంటాం కదా, మిర్చి రెడ్, ఆ రెడ్ అనమాట. అన్నీ కూడా చూడండి. అందుకే వేసుకొని చూపించలేదు. ఏది వేసుకొని చూపిస్తే అది హైలైట్ అవుతుంది తెలుసు నాకు. అందరూ అవే అడుగుతారు, అన్నీ అక్కడే తీసుకురాలేము. ఇలాంటివి కూడా సింగిల్ కలరు కలర్ చార్ట్ తీసుకురావాలని చెప్పి ఇలా కలర్ చార్ట్ తెచ్చేసాను. బ్రౌన్ విత్ గ్రీన్, అన్ని కలర్స్ కూడా సూపర్ హైలైట్ అండి. ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ కానీ వెబ్సైట్కి కానీ, వెబ్సైట్లో అయితే చకచకా బుక్ చేసుకోవచ్చు. మీ చాయిస్ మీకు ఎలా కావాలంటే అలాగా. స్టాక్ తగ్గితే తిట్టుకోవద్దు. అండ్ ఆర్డర్స్ హెవీగా ఉంటున్నాయి ఆషాఢం కదా కొంచెం, అందువల్ల చకచక ప్యాకింగ్ జరుగుతుంది. వీలైనంత తొందరలోనే అందరికీ ట్రాకింగ్స్ వెళ్ళిపోతాయి, అసలు ఇబ్బంది లేదు. ఎప్పటికప్పుడు పంపిస్తున్నాము. ఎవరిదన్నా ఒకటి అరా మిస్ అయినా అందుకే చెప్తున్నాము. I mean late అయినా మిస్ కాదమ్మో లేట్, మళ్ళీ అది పట్టేసుకోవద్దా మీరు. ఇలా వస్తాయి శారీస్ అన్నీ సిమ్మర్ లైన్స్తో వస్తాయండి. ఈ శారీస్లో మీకు ఏ శారీ కావాలన్నా, how to order అన్నా, వెబ్సైట్ ఆర్ వాట్సాప్ మీ చాయిస్ మీకు ఎలా అయినా బుక్ చేసేసుకోవచ్చు. Thank you.